ఇగోండి ఇదంతా తోట, పూల తోట. వస్తాం ఒక పది మంది, ఆరుగురు ఏడుగురు అలా వస్తారు. వచ్చి పూలు అయిపోయిందాక కొయ్యాలండి. మామూలు మన కేజీల లెక్క. ఇప్పుడే కొంచెం పలసగా వస్తున్నాయి. ఇదిగో ఇలా ఉంటాయి ఈ పూలు. ఈ జాజుల్లో హైబ్రిడ్ జాజులు అంటారు. బాగుంటాయండి. సాయంకాలం మూడింటికల్లా ఇచ్చుతాయి పూలు. ఇవి బాగుంటాయి ఈ పూలు, బాగా సువాసనగా బాగా వస్తాయి, బాగుంటాయండి. ఇదిగో ఇవన్నీ మా ఊరు పూల తోటలు. వారానికి ఒకసారి నీళ్లు పెట్టాలా, బలం మందులు వేయాలా, పైన పురుగు మందులు వేయాలా. బాగుంటాయండి పువ్వులు. ఇగో ఈ ఒక రకం, ఇంకొక రకం వేరే వీడియోలో చూపిస్తా.